ఆ?
బాగా.
కాదనా?
Okay bye.
ఈయనవే పోయింది. నాకు ఈయనవే స్వామి అద్దాలు పోయినాయి.
అద్దాలు పోయినాయి స్వామి, ఏం చేద్దాం?
నన్ను నాకు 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 నాకు
Oh no!
नहीं नहीं, मैं नहीं। अरे हम लोग जवान है यार।
Full BP, full BP.
దీని చాక్ మంచిగా ఉంది, దీన్ని చూద్దాము.
నువ్వు కూడా ఏదో సజెషన్ ఇవ్వాలి, అందరు తలా ఒకటి చెప్తారు, నువ్వు కూడా ఏదో ఒకటి చెప్పొచ్చుగా.
చెరుకు రసం ఎట్లా తీస్తారు, ఆ పొట్టు ఎట్లా తీస్తారు, అది నేర్చుకొని ఇక్కడికి వచ్చినాము.
ఓకే, ఏ కుంభమేళకా?
అక్కడ నకిరేకల్ ప్రయోగం చేద్దాం అనుకుంటున్నాము.
కుంభమేళకు వచ్చినవా?
కుంభమేళలో ఆ చెరుకు రసం తీసే విధానం ఒకసారి చూడండి. పైన ఉన్న పొట్టు గిట్ట మొత్తం తీసేసి క్లీన్గా
నెక్స్ట్ టైం చెరుకు రసం తయారీ ఇక్కడనే కేంద్రం పెడుతుండు, పెద్ద ప్రాజెక్ట్ పెడుతుండు. ఆ ప్రాజెక్ట్ అందరూ వచ్చి
ఈయనేమో తీసుకుండి ఇలా కాడ
దాని గురించి రీసెర్చ్ కోసం ఇక్కడికి వచ్చినాం.
లింగన అద్దాలు పోయినందుకు.
ఏదో తీసుకున్నాడు.
ఓహో, కటింగ్ కటింగ్.
చెరుకు రసం పొట్టు.
చెరుకు రసం పొట్టు తీసేది ఇది,
ఓకే ఓకే.
చెరుకు రసం తీసే
ఇట్లా
ఈయన కూడా పొట్టు తీస్తారట చూడు ఇద్దరు.
రసం తీసేది కాదు, అది పొట్టు తీసేది. అది
పొట్టు తీసేది చాలా షార్ప్ ఉంది కత్తి. చెరుకు రసం తీసేది అంటే ఓన్లీ పైన
లేచిపోతే తూము తక్కువ అవుతుంది ఇది.
ఇట్లా కాదు, ఇట్లా పట్టుకోవాలి విధానం. ఇట్లా పట్టుకొని చెరుకుని ఇట్లా అనాలి అన్నది గడని.
అదైతే ఎదురొచ్చి పుచ్చుకోదా?
ఏం గుచ్చుకోదు, ఏం గుచ్చుకోదు.
ఇగో మేం చేసిరు కూర్చోరు, ఇక మీకే కష్టపడరని.
వద్దు వద్దు, ఇది తీసుకో, నీకు ఇది తీసుకో.
చిన్న కట్టెలు సొక్కపోయిన ఉన్నట్టు
అది చూపెద్దా
ఏం కదా
ఈకిరన్నా.
కుందికాయ.
ఒరిజినల్ కాదు.
ఇంకేమైనా ఉన్నాయా అన్న? ఇటు చూపివానన్నా.
పొట్టు ఇలా తీస్తున్నారు.
ఉంటే ఒక చాక్ తీసుకో, నీకు పనికి వస్తుంది.
అదే కావాలని నిజంగానే.
తీసుకో తీసుకో.
ये चाक दे दो ना एक नया।
చాక్ మిల్తే ఇధర్.
इसको दुकान है तो तुम ले लो।
1000 का एक वो कहाँ मिलेगा?
हाँ, ओके ओके। చేయించాలా గోడది గుర్రాన్ని పెట్టేది ఉంటుంది కదా దాని.
నా ఇప్పుడు చెప్పానా? ఇందాక ఏం చెప్పినావు మళ్ళీ చెప్పు.
చెప్పే
ఇప్పుడు నువ్వు చెప్పిందా కరెక్ట్ అయింది, చెప్పానా ఇప్పుడు?
అద్దాలు పోయినాయి, ఏం కనపడతలే వాళ్ళ. కుంభమేళానికి వచ్చిన అద్దాలు పోయినాయి, పూరా
కళ్ళు కనపడుతుంది.
కుంభమేళకు వచ్చామంటే కళ్ళు తేడా కనపడతలేవు.
ఖరాబ్ అయ్యా పూరా.
వాక్ నై దిక్కురా ఎవరున్నాయి తీసుకో దగ్గర.
ఎవరి దగ్గర?
ఇద్దరు మాట్లాడుకుంటాను
వాళ్ళు నలభై నీళ్ళు కలిపిపోయే కట్టడా.
తీసుకో. చాలా టేస్టీగా ఉంది,
తాగముందుకే.
చూస్తేనే తాగినంత తృప్తిగా ఉంది. ఇది
ఇగో మా అన్నయ్యకి తాగముందుకే.
ప్రయాగరాజులో చెరుకు రసం చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా ప్రయాగరాజు వస్తే ఖచ్చితంగా చెరుకు రసం తాగండి ఫ్రెండ్స్.
ఖచ్చితంగా ఇక్కడనే తాగండి, ఈయనే తాగండి. వీళ్ళు మనోలే, వీళ్ళు బాగా చేస్తుర్రు, మాకు అద్భుతంగా ఉంది.
మనోలే ఫ్రెండ్స్.
డస్ట్ గిట్ట రాకుండా పైన చెక్కు తీసేసి
కలర్స్ కూడా డస్ట్ రాకుండా కలర్స్ ఎలా ఉందో చూడండి.
అవు.
నిన్న మనం నాగ్పూర్లో తాగినాం, బాగాలేదు, బాగుందండి.
సాటిస్ఫైడ్.
అది ముందు లేదు, తిరుగులేదు, అది వేస్ట్ అది. డస్ట్బిన్ కదా, అంటే అంటే అంటే.
ఎక్కిరి ఎక్కిరి. ఏడ తిందాం? అక్కడ బండి పక్క పెట్టి తిందాం. Right, okay okay okay. Car పట్టుకోకుండా అంటే తుమ్ము.